నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అల్లు అర్జున్ బెయిల్ క్యాన్సిల్ అవుతుందా? అది రాత్రి నుంచి హాట్ టాపిక్. ఏంటంటే ఆల్రెడీ మొన్న శాసనసభలో జరిగినటువంటి అంశాల మీద కానీ, నిన్న అదే రోజు అల్లు అర్జున్ ఇచ్చిన ప్రెస్ మీట్ కానీ, దాని పర్యవసానాలు, నిన్న పోలీస్ వ్యవస్థ కూడా చాలా ఘాటుగా స్పందించడం, దాంతోపాటు నిన్న సాయంత్రం ఓయూ జేఏసీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇంటి మీదకి పోయి దాడి చేయడం, కోడిగుడ్లు టమోటాలతో దాడి చేయడం, అక్కడ ఉన్నటువంటి పూల కుండీలు కూడా పగలగొట్టడం. సో ఇవన్నీ పర్యవసానాలు చూసిన తర్వాత ఏదైతే అల్లు అర్జున్ బెయిల్ మీద ఉన్నాడో ఆ బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉందా అంటే నాకు తెలిసి అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే అల్లు అర్జున్ ఎప్పుడు కూడా ఓవర్ టేక్ అయితే కాలేదు. ప్రెస్ మీట్ పెట్టడం తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే దానికి సంబంధించి వాళ్ళు అడ్వకేట్ని పక్కన పెట్టుకొని లీగల్ గ్రౌండ్స్ని బేస్ చేసుకుని మాట్లాడాడని నాకు అనిపించింది. సో ఏది ఏమైనా ఇది ఎట్లా పోతుంది అనేది పక్కన పెట్టేస్తే బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ఏ ఒక్క గ్రౌండ్ అవకాశం ఉన్నా, అంటే అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఉన్నా ఖచ్చితంగా లీగల్గా వెళ్ళడం, బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పడం, అడగడం జరుగుతుంది. కానీ ఆ గ్రౌండ్స్లో గ్రౌండ్స్ కానీ అల్లు అర్జున్కి ఫేవర్గా ఉంటే కనుక బెయిల్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. ఏదేమైనా ఇది కొంచెం రాజకీయ రంగు పులుముకున్నదనే అనుకోవాలి. మరి ఈ సంఘటనలు అనేవి రానున్న రోజుల్లో ఎటు దారి తీస్తాయి అనేది కూడా చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పటికైనా సరే సింపథైజర్స్, అభిమానులు కూడా కొంచెం సంయమనం పాటించండి. ఏదేమైనా చట్టం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటుంది. కాబట్టి చట్టాన్ని మనం గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద. ఎవరైతే అగ్రెసివ్గా మాట్లాడారో అవి ఖచ్చితంగా కోర్టు పరిధిలోకి తీసుకెళ్తారు, దాని మీద వాదోపవాదాలు జరుగుతాయి. ఒకవేళ అందులో మెరిట్స్ కానీ ఉంటే కనుక వాటికి పనిషబుల్ మాత్రం ఉంటుంది. ఏదేమైనా చట్టాన్ని గౌరవించాలి కాబట్టి వేచి చూద్దాం. Thank you.